అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం మహాత్మా జ్యోతిరావు చేసిన కృషి ఆదర్శనీయమని MLA Kandikunta Venkata Prasad అన్నారు. అనంతపురంలో మహాత్మా జ్యోతిరావు పూలేకు నివాళులు అర్పించిన MLA Kandikunta Venkata Prasad అక్షరాస్యత, అట్టడుగు వర్గాల ఎదుగుదల కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
Mahatma Jyotirao Phule నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున మహాన్ మహాత్ముడికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీల తరఫున, బీజేపీ జనసేన తరఫున నివాళులర్పించడం జరుగుతోంది. ఈ భారత జాతి ఉన్నంత రో ఉన్నన్ని రోజులు కూడా అట్టడుగు వర్గాలు నిరంతరం ఆలోచించిన ఆలోచించుకోదగినటువంటి వ్యక్తులు, ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. ఎందుకంటే మహిళలకు అక్షరాస్యత రావాలా అనే ఆలోచనతో ఆయన ముందుకు పోయినారు. మహిళల్లో అక్షరాస్యత అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని చిగురింపజేస్తుందనే ఆలోచనతోనే ఆ రోజున ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా అణగారిన వర్గాలు అణచివేత అణచివేయబడుతున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి ఆలోచన చేస్తున్నాయంటే ఆ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ, వాళ్ళు చూపించినటువంటి దారి కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ ఇప్పటికి కూడా స్ఫూర్తిదాయకంగా ఆదర్శప్రాయంగానే ఉంటూ వస్తున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భావి తరాలకు కూడా ఈ ఆలోచన అనేది ఆదర్శంగానే ఉంటుంది. అందుకనే ఆయన మహాత్ముడిగా వెలుగొందుతున్నాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా వెనుకబడిన వర్గాలకు మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున జనసేన పార్టీ కూడా వెనుకబడిన వర్గాలను ఆదరించేటువంటి బీజేపీ కావచ్చు, తెలుగుదేశంతో కావచ్చు జతకట్టినటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం యొక్క సంకల్పము ఎప్పుడు కూడా సమాజంలో అణచివేయబడిన వర్గాలకి, అణగారిన వర్గాలకి వెన్నుదన్నుగా ఉండాలా, వాళ్ళకు రాజకీయ చైతన్యము నింపాలా, రాజకీయ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి ఆలోచన విధానం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆదర్శాలను కొనసాగించడంలో ఒక భాగం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ, మరొకసారి ఆయన ఆశయాలు కొనసాగించడంలో అందరూ కూడా పునరంకితమవుతామని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ.